హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను వెజిటేబుల్ పల్లీ కారం చేస్తున్నానండి. అది ఎలా చేయాలని చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు పల్లీలు దోరగా వేయించుకునేసి ఇది మిక్సీ జార్లో మిక్సీకి పట్టుకుందామండి. బరగ్గా మిక్సీకి పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా దోరగా వేయించుకోవాలన్నమాట. మూత పెట్టి మిక్సీకి పట్టుకుందాము. బరగ్గా అండి, మరి మెత్తగా వేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఈ విధంగా పట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి దీనికి వెజిటేబుల్స్ ఏమేమి వేసానో చూపిస్తాను. క్యారెట్ ఒక 2 క్యారెట్, ఒక 3 ఆలు కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, ఒక ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు పెట్టుకున్నాను. తర్వాత వచ్చి ఈ కప్పులో వచ్చి అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు వేసి దంచుకున్నానండి. అల్లం వచ్చి ఒక ముక్క, వెల్లుల్లి వచ్చి ఒక 15, ఒక 2 చెక్క ముక్కలు, 4 లవంగాలు వేసుకున్నాను. తర్వాత వచ్చి కొత్తిమీర, అంటే మొటిక్కాయలు అంటే మాకు గోరుచిక్కుడుకాయలు అంటారండి అవి, టమోటాలు, వంకాయలు, మరియు ఇంకొక ఆనియన్స్ ఇంకొక గిన్నెలు తీసుకున్నానండి. తర్వాత ఇది కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక 3 లేదా 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. బాగా ఆయిల్ బాగుంటేనే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. ఇవి బాగా ఎగనిద్దామండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఎగనిద్దాము. ఈ కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనము దీంట్లో టమోటాలు వేసేసుకుందాము. పండు టమోటాలు ఒక 2 టమోటాలు తీసుకొని కట్ చేసుకున్నాను కదండి, అవి కూడా వేసేసుకొని ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుందామండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగుతుంది, టమోటా తొందరగా మగ్గుతుంది. అందుకని మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ విధంగా చూడండి, కలర్ చేంజ్ అయింది, మగ్గింది కదా, మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. దీంట్లోనే ఒక 2 చెక్క ముక్కలు, ఒక 4 లవంగాలు వేసి దంచుకున్నానండి. రోట్లో దంచుకున్నాను. ఈ విధంగా బాగుంటుంది టేస్ట్ అని. ఇది కూడా మగ్గనిద్దాం ఆయిల్లో బాగా. ఇది బాగా వేగిన తర్వాత చూడండి, బాగా మగ్గిన తర్వాత శనగబ్యాళ్ళు వచ్చి నేను ఒక 3 స్పూన్లు దాకా వేసుకున్నానండి. అవి నానబెట్టి వేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత గోరుచిక్కుడుకాయలు, క్యారెట్, ఆలు వేసుకున్నానండి. ఇవి వేసుకునేసి ఇదంతా కొంచెం కలుపుకుందాము. ఇది కలిపేటప్పుడే కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఇది. మనం రైస్ లేకి బాగుంటుంది, చపాతీలేకి, రోటీలేకి, పూరీలేకి కూడా, రాగి సంగట్లకి అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇది ఈ విధంగా అంతా బాగా వేపుకుందామండి. కొంచెం వేగనివ్వాలి. తర్వాత వచ్చి ఇది కొంచెం వేగిన తర్వాత కారం వచ్చి 1.5 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చి 1 స్పూన్ వేసుకుంటున్నానండి.
ఇది కూడా బాగా కలుపుకుందాము. దీనికైతే గరం మసాలా ఏం అవసరం లేదండి. ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే చెక్క లవంగాలు వేసేసుకున్నాను కాబట్టి ఏమీ వేయడం లేదు. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత కారము ధనియాల పొడి వేసి వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వంకాయ వేసుకుంటున్నాను అండి. వంకాయ తొందరగా మెత్తబడిపోతుంది కదా, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్లో వేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. ఈ వంకాయ కూడా కొంచెం వేగనిద్దామండి, ఈ ఆయిల్లోనే మగ్గనిద్దాం, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగింది కదా. కొంచెం నీళ్ళు వేద్దామండి, అడుగు అంటుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకునేసి మూత పెట్టేసుకుందాము. కారం వేసాం కాబట్టి అడుగు అంటుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకొని మగ్గనిద్దాం మళ్ళీ ఒకసారి. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా ఈ విధంగా. తర్వాత వచ్చి ఈ పల్లీ పొడి వేసేసుకుంటున్నానండి. రొట్టెలకు కూడా చాలా బాగుంటుందండి ఇది. జొన్న రొట్టెలకు కానీ సద్ద రొట్టెలకు కూడా చాలా చాలా బాగుంటుంది ఈ కూర. ఒకసారి ట్రై చేయండి రాని వాళ్ళైతే. మా రాయలసీమలో స్పెషల్ అండి ఈ కూర అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా ఎగిపోయింది కదా. ఇప్పుడైతే నేను మళ్ళీ ఒకసారి ఒక కప్పులో కొన్ని ఆనియన్స్ పెట్టుకున్నాను కదా, అవి వేసేసుకుంటున్నానండి. ఇవి ఉడికితే బాగుంటుందండి. ఇవి వేయించలేదు పక్కన, ఫస్ట్ ఒకసారి వేయించేసుకున్నాను కదా, కొన్ని కొన్ని అయితే అలాగే వేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకునేసి ఇదంతా బాగా కలుపుకునేసి కావాల్సిన నీళ్ళు వేసుకునేసి మూత పెట్టేసుకోవాలండి కుక్కర్కి. ఇది కొంచెం గట్టిగా అయినా చేసుకోవచ్చు, కొంచెం ముద్దలేకైతే కొంచెం మరీ పలుసగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండలేకుండా కూడా చేసుకోవచ్చండి. నేనైతే మీడియంగా చేసుకున్నాను. తర్వాత ఈ నీళ్ళు వేసేసి కలుపుకునేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నానండి. విజిల్ అయితే రెండే రెండు విజిల్ పెట్టుకున్నానండి. రెండు విజిల్లు పెట్టుకునేసి తర్వాత చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము ఏ విధంగా ఉందో కూర. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇది ఒకసారి కలుపుకుందాము. చూడండి, మరీ నీళ్ళగా లేదు, మరీ గట్టిగా లేదు. పల్లి ఇప్పుడు వేసా కాబట్టి చల్లారితే ఇంకా చిక్కబడుతుందండి, బాగుంటుందండి. ఇదంతా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇక్కడే మనకు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది కదా. నేనైతే దీంట్లోకి రాగి సంగటి చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి నోరు ఏదైనా జ్వరం వచ్చి నోరు బాగాలేకపోయినా కూడా ఈ విధంగా చేసుకుంది చాలా బాగుంటుందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.